ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమ యోగం. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావము 9% తిరుగుతుంది. ఈ శని ప్రభావం వలన వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, అనుకున్న పనులు చేతికాడికి రావటం, నోటికాడికి వచ్చి దూరం కావటం. మరి ఈ నెలలో ఫస్ట్ వారం నుంచి సెకండ్ వారం మధ్యలో వీళ్ళకి ఒక కార్యక్రమం కాబోతుంది. ఊహించని అదృష్ట యోగం, ఊహించని ధనప్రాప్తి యోగం, ఊహించని స్త్రీ జాతకం. ఒక స్త్రీ నుంచి వీళ్ళకి జాతకం అనేది మంచి యోగం రాబోతుంది. మరి స్త్రీ జాతకంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఒక పురుషుడికి అదృష్ట యోగం రాబోతుంది. మరి జాతకము, జీవితము, యోగము, నక్షత్రము. మరి ఇలా చేయాల్సిన పనులలో కొంచెం ఖర్చులు చాలా తగ్గించుకోవాలి. ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా ఈ నెలలో వీళ్ళకి విపరీతమైన ఖర్చుల్ని కొంచెం తగ్గించాలి. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని భూములు కానీ, ఇళ్ళు కానీ, పొలహాలు కానీ, శలకలు కానీ, భూములు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి దాంట్లో వీళ్ళకి. మరి విదేశ ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కొంచెం రాబోతుంది. మరి వ్యాపార రంగంలో కొన్ని మార్పులు, మరి ప్రేమ సమస్య, మరి మీరు ప్రేమించే పురుషుల గురించి మీరు ఎన్నో బాధలు పడుతూ అమ్మాయిలు కానీ స్త్రీలు మగవాళ్ళని మీరు ముఖ్యమైన వాళ్ళతోని మీరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఆ ప్రేమ దగ్గరికి వచ్చే లోపు కల్లా వాళ్ళు మీకు ఏదో ఒక విధంగా చెప్పేస్తుంటారు. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, లేదు మాకు ఉద్యోగం ఇంకా ఈ ఉద్యోగం ఒక ఉద్యోగం వస్తుంది ఆల్రెడీ, ఈ ఉద్యోగం కాకుండా ఇంకో ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోమని చెప్పారు మా అమ్మ మా నాన్న. కాబట్టి ఇప్పుడు కాదు, మనకి ఇంకొక ఉద్యోగం వచ్చిన తర్వాత వరకు వెయిట్ చేయి, నేను పెళ్లి చేసుకుంటానని మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టే మానవులు చాలామంది కనబడుతున్నారు. కాబట్టి మీకు తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు రాబోతున్నాయి. తొందరపాటు వల్ల కొన్ని నిదానం పడిన దానివల్ల మనకు మంచి జరుగుతుంది. తొందరపాటు వల్ల కొన్ని లేనిపోయిన ప్రమాదాలు కొన్ని మన మీద వచ్చి పడిపోతుంటాయి. కాబట్టి మరి ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, మరి ఎన్నో రోజుల నుంచి భూమి సమస్యల్లో బాధపడే వాళ్ళకి అది క్లీన్ కాబోతుంది. మరి ఆరోగ్య సమస్య ఎక్కువగా కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్యతో పాటు ఆస్తులు కూడా కొంచెం మార్పిడి చేయాల్సి వస్తుంది. మార్పిడి చేసిన తర్వాత మరి కుటుంబంలో పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదము, వాళ్ళ ఆరోగ్య పట్ల చాలా జాగ్రత్త మీరు తీసుకొని వాళ్ళకి చేయాల్సిన ఒక కార్యక్రమాన్ని మీరు చేసి పెట్టినట్టుకైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు ఒక మంచి మార్గంలోకి వెళ్ళే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి డబ్బు సమస్యలతో సెలావరికి సతమతం అయిపోతున్నారు. మరి ఎంత సంపాదించినా డబ్బు నిలబడుకోకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, బంధువుమిత్రులతో కొన్ని కలహాలు, స్నేహితులతో కొన్ని ఇబ్బందులు, ఇస్తానన్న వాళ్ళు ఆ టయానికి మనం పోతే ఆ టయానికి వాళ్ళు ఇవ్వకోకుండా ఏదో వాళ్ళు ఒక టైం ఇంకో టైం చెప్పి వాళ్ళు డివీట్ చేసేస్తుంటారు. ఇవన్నిటిని మీరు గ్రహించి మరి ఏ రూట్లో పోతే బాగుంటుంది, ఆ విధంగా ఏమి చేయాలి, ఏ రూట్లో పోతే బాగుంటుంది, ఈ సమస్య ఏమిటి, ఈ డబ్బు సమస్యలోంచి మేము ఎందుకు ఎప్పుడు బయటపడతాము అని మీకు చాలా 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 వరకు చాలా విధానాలుగా చాలా కనబడుతున్నాయి. మరి ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఎవరు నమ్మినా, ఎవరో సహకారం అనుకున్నా, ఎవరో సాయం చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు, మేము బాగుపడతాము, పైమిటికి వస్తాం, బయట పడిపోతాం, ఈ అప్పు బాధల్లో నుంచి బయటపడతామని ఎన్నో ఆశలతో మీరు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ గ్రహ అనేది మీ మీద ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా ఉండటం వలన ఏమి చేయాలా ఆందోళన పడిపోయి మనసు శాంతి లేక ఆందోళన పడుతూ ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారు. మరి అన్నిటికైనా మెయిన్ కారణం ఏమిట్రా అంటే మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదని నాకు చెప్పాను మీకు. మరి స్నేహ ధర్మంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మరి మీరు చేసే వ్యాపార బిజినెస్ విషయాల్లో కూడా పొత్తు ఎక్కువగా ఉండకూడదు. సొంతమే చేయండి. సొంతం చేసిన దానివల్ల కొన్ని పనులు కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత చక్ర యోగంలో చూసుకుంటే చాలా వరకు అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మీకు కొన్ని కార్యక్రమాలు ఈ నెలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చూస్తున్న విధానాన్ని బట్టి అవి చేతిగాడికి వచ్చి చేయి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు, రకరకాలుగా కొంత ఇబ్బందులతో కొంచెం బాధపడుతూ మనశ్శాంతి లేక ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీ మీద ఉన్న ఈ మూడు గ్రహాల వల్ల మీరు ముందుకు రాలేరు. దీనివల్ల మీకు గ్రహాలు కొన్ని ఘోషిస్తున్నాయి. అష్టదిబ్బంధన, గృహదాస బంధన, నరదోష బంధన, నరదిష్టి బంధన, తర్వాత అఘోరికాళి, చెడుకాళి బంధన, ఇలాంటి కొన్ని కనబడుతున్నాయి. దీనివల్ల మీకు ఏ పనులు కావు, అయినట్టుగా ఉంటాయి, కానీ ఏదో ఒక పనిలో బ్రేక్ అయిపోతాయి. దగ్గరకు వస్తాయి, నీ ముఖం చూసిన వాళ్ళ నుంచి అక్కడ బుస్సు అయిపోతుంటారు. దాని నుంచి ఇంకో సమస్య, దాని నుంచి ఇంకో సమస్య, రకరకాలమైన సమస్యలతో సతమతం అయిపోతున్నారు. ఇలాంటి సమస్యలతో మీరు సతమతం కావాల్సిన పని లేదు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు, ఆ దుర్గాదేవి దయ వల్ల మీ అష్టకష్ట దరిద్ర దోషాల నివారణ అనేది పోతుంది. మైండు, మనసు, స్థానము, ఆలోచన విధానము 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా ఒకసారి సంప్రదించినట్టుగైతే నీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. మీ కుటుంబాన్ని బట్టి, మీరు చేయాల్సిన పనులు బట్టి మరి మీరు మీ కుటుంబానికి వచ్చి చూడాలి. చూస్తే మీ జాతక యోగం ఎలా ఉంది, ఏమిటి, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేది తెలిసిపోతుంది. దానికి తగ్గ దానికి పూజా బలం అనేది ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారంగా మీరు మెయింటైన్ చేసినట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహంతో మీ కుటుంబానికి ఆ దోషం అనేది తప్పకుండా పోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకుండా, ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా, ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా, స్నేహధర్మంలో కొన్ని చికాకులు, బంధుమిత్రులతో కొన్ని కలహాలు, నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు, ఇలాగ కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది. స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి. వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగ కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త. ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది. దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని చక్రము ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతుంది. మరి మానసికమైన కొంత ఇబ్బందులు, ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుని జల్తా పెట్టద్దు. డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఈ 100 రూపాయలు ఉన్నాయి, ఏం దేనికి పని చేస్తాయి 100 రూపాయలు అనుకుంటే కాదు. ఆ 100 రూపాయలు 100 రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి. ఆ వేలు వేలు వేలుసుకుంటేనే లక్షలు అవుతాయి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి. మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి. మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువు మిత్రులతో విరోధాలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది. చదువు పరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు బాగుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది. చేయాల్సిన కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, దూరం అయిపోతున్నాయి. మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది. ఏదో సమస్య, శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు, మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష, కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మరి చేసే పనులు అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, మీకు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకరి మాట ఒకరికి అనుకూలం లేకోకుండా ఇలా ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. వెనక నుంచి ఏనుగులు పోయినా బాధ లేదు, ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోకూడదు. అలాంటి మనస్తత్వం. ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు, మనసుకు నచ్చంది 100 మంది చెప్పినా కూడా వినే రకం కాదు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతు దశ ఇలా కొంచెం రాబోతుంది. ఆ కేతు దశ ఈ నెల అక్టోబరు 11వ తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. 11వ తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రాహుదశ రాబోతుంది కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు, చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు. చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి. మనశ్శాంతి వీళ్ళకి లేకోకుండా అయిపోయింది. ఎంత తిన్నా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, కొడుకుల వల్ల, బిడ్డల వల్ల, కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ, కొడుకుల గురించి కానీ, అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది. మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, డబ్బులు కానీ, మీరు ఒక వస్తువులు కొనటం కానీ, ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్ చేయకోకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకుని పెట్టుకొని, కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా, ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు, చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నట్టుగైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మన దగ్గరికి. మన దగ్గరికి వచ్చేది ఎవరు? మనం చేసిన ఒక ఆరోగ్య బీమా, ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి. కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంత వరకే అన్నదమ్ములు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, బిడ్డలు కానీ, కొడుకులు కానీ డబ్బులు ఉన్నంత వరకే, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి. తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక్క వీక్ కూడా వాలదు. అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జీవితానికి, మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల మీద ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది, మీరు చేసే పనులు ఎలాగున్నాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. దానికి ఒక శాంతి చేయగలుగుతాం. దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం. చేతబడి కానీ, సెల్లంగి కానీ, బాలావతి కానీ, చెడు దిష్టి కానీ, గృహదోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.